ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని N ten E three road junction దగ్గరలో అయితే ఉన్నాము. ఈ జంక్షన్ దగ్గరలోనే కొన్ని బ్యాంకులకి ల్యాండ్ అలొకేట్ అయితే చేశారు. దాదాపు పన్నెండు బ్యాంకులు ఈ దగ్గర లొకేషన్ లోనైతే రాబోతున్నాయి. ప్రెసెంట్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఇది బ్యాంక్ ఆఫ్ బరోడాకి సంబంధించిన ల్యాండ్ అనమాట. ఇక్కడ దీనికి ఆపోజిట్ లో అటువైపు వచ్చేసి ఇండియన్ బ్యాంక్ కి ల్యాండ్ అయితే ఇచ్చారు. అలాగే అటుపక్క యూనియన్ బ్యాంకు, అలాగే అటుపక్క ఇంకా కెనరా బ్యాంక్ అయితే ఇచ్చారు. ఇటు వచ్చేసి మొత్తం మూడు ఎకరాల ల్యాండ్ ఎస్బీఐ బ్యాంక్ నిర్మాణం కోసం అయితే కేటాయించారు. ఈ మొత్తం ఈ లొకేషన్ లోనే దాదాపు ఐదు నుండి ఆరు బ్యాంకులు అయితే వస్తున్నాయి. అలాగే ఇక్కడ దగ్గరలోనే మొత్తం పన్నెండు బ్యాంకులకైతే ల్యాండ్ అలొకేట్ చేశారు, ఒకే చోట బ్యాంకింగ్ సెక్టార్స్ అన్ని ఉండడం కోసం. అలాగే వీటికి సంబంధించిన భూమి పూజ కూడా విజయదశమి నాడు చేయబోతున్నారు. దానికోసం ఏంటంటే నిర్మలా సీతారామన్ గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు, ఇంకా ఏంటంటే ఆర్బీఐ గవర్నర్ గారు కూడా రాబోతున్నారు. దీనికోసం ఏర్పాట్లు కూడా చేయబోతున్నారు త్వరలోనే. అంటే ఒకే చోట ఇన్ని బ్యాంకుల నిర్మాణం కోసం అయితే ల్యాండ్ కేటాయించి ఇంత భారీ ఎత్తున ఈ ప్రోగ్రామ్ అయితే చేయబోతున్నారు. ప్రెసెంట్ మనం ఇక్కడ ఉన్నది ఇదంతా మీరు చూడొచ్చు ఏరియా ఎలా ఉందో. అలాగే ఇంకో విషయం ఏంటి చెప్పాలంటే ఇక్కడ నాకు నచ్చిన విషయం, ఇక్కడ అడ్డుగున్న చెట్లని ఈ నరికేయకుండా ఇక్కడ ఏంటంటే ట్రీ ట్రాన్స్లోకేషన్ కోసం, ట్రాన్స్పోర్టేషన్ కోసం ఆ చెట్లని అయితే తీసి వేర్లతో సహా తీసి అయితే పెట్టారు. అది కూడా నాకు బాగా నచ్చింది ఈ విషయం. నేను ప్రజెంట్ ఈ వీడియోలో ఏంటంటే ఈ ఏరియాలో ఎన్ని బ్యాంకులు రాబోతున్నాయి, ఎంత ల్యాండ్ కేటాయించారు, అలాగే ఎస్బీఐకి సంబంధించిన ల్యాండ్ ఎలా ఉంది, ఈ ట్రీ ట్రాన్స్లోకేషన్ కి సంబంధించిన చెట్లు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా కేటాయించిన ల్యాండ్ అనమాట. అలాగే అటు వచ్చేసి Indian bank, bank of India అవి కూడా ఉంటాయి. ఇక్కడ మీరు చూడండి, ట్రీ ట్రాన్స్లోకేషన్ కోసం ఈ మొత్తం భూమిలో నుండి వేర్లతో సహా చెట్టుని మొత్తం తీసేసి దాన్ని ఏంటంటే గోను సంచుల్లో చుట్టి పెట్టారు. దాన్ని ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ద్వారా అనంతవరం దగ్గర ఉన్న ట్రీ ట్రాన్స్లోకేషన్ దగ్గరికి అయితే తరలిస్తారు. ఎక్కడైతే రోడ్ల వైపు అవసరమో ఆ చెట్లన్నింటినీ రోడ్ల వైపు అయితే నాటబోతున్నారు. ఈ పద్ధతి అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఎందుకంటే ఎక్కడైతే ల్యాండ్స్ ఉన్నాయో ల్యాండ్స్ ని చదును చేసే టైంలోనే ఈ చెట్లకు సంబంధించిన మొత్తం వేర్లతో సహా ఇలా రెడీ చేసి అయితే పెట్టుకుంటున్నారు. ట్రాన్స్పోర్టేషన్ చేసిన తర్వాత ఇన్స్టెంట్ గా ఈ చెట్లన్నీ వేరే లొకేషన్ కి అయితే మనం పెట్టచ్చు. ఇలా గ్రీనరీని అయితే కాపాడుకోవచ్చు. ఇక్కడ నుండి మీరు చూడండి, ఈ ఏరియా మొత్తం దాదాపు పన్నెండు బ్యాంకులకి ల్యాండ్ అలొకేట్ అయితే చేశారు. ప్రెసెంట్ ఆ ల్యాండ్ లో వాళ్ళకి సంబంధించిన జెండాలన్నీ పాతుకొని మొత్తం సిద్ధం చేసుకున్నారు. మీకు పైనుండి ఈ ట్రీ ట్రాన్స్లోకేషన్ కి చెప్పిన సంబంధించిన చెట్లు ఎలా కనిపిస్తున్నాయో కూడా చూడొచ్చు. అలాగే మీకు ఇక్కడ ఫెన్సింగ్ వేసుకుని ల్యాండ్ ఏదైతే కనిపిస్తుందో అది వచ్చేసి కెనరా బ్యాంక్ కి సంబంధించిన ల్యాండ్ అనమాట. అలాగే దాని పక్కనే ఒక జేసీబీతో సైట్ క్లియరెన్స్ జరుగుతున్న ల్యాండ్ ఏదైతే ఉందో అది వచ్చేసి యూనియన్ బ్యాంక్ కి సంబంధించిన ల్యాండ్.
ఇది మొత్తం zero point four zero ఎకర్స్లో అయితే ఉంటుంది. ఒక్కొక్కరికి అంత ల్యాండ్ అయితే కేటాయించారు. అంటే దాదాపు ఇరవై ఐదు సెంట్ల ల్యాండ్ అనమాట. అలాగే దాని పక్కన ఇటువైపు కనిపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో అది వచ్చేసి ఇండియన్ బ్యాంక్కి, బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, బ్యాంక్ ఆఫ్ బరోడాకి మొత్తం మూడు వైపులా ల్యాండ్స్ అయితే కేటాయించారు. ఇటు పక్క రెండు బ్యాంకులు వస్తాయి, ఇటు పక్క మూడు బ్యాంకులు అయితే వస్తాయి వరుసగా. ఇంకా ఇటు పక్క మూడో బ్యాంకుకి సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో, అంటే కొంచెం ల్యాండ్ మిగిలి ఉంటుంది కదా, ఆ ల్యాండ్ అయితే ఇంకా ఎవరికి కేటాయించలేదు. ఈ ఐదు బ్యాంకుల పక్కన లెఫ్ట్ సైడ్ ఫెన్సింగ్ వేసుకుని కనిపిస్తున్న ల్యాండ్ వచ్చేసి ఎస్బీఐ కేటాయించిన ల్యాండ్. అది అది దాదాపు మూడు ఎకరాల ల్యాండ్ అనమాట. అది కూడా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. Amaravati ని బ్యాంకింగ్ హబ్గా తీర్చిదిద్దే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ప్రజెంట్ యూనియన్ ఫైనాన్స్ మినిస్టర్ అయిన నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా ఎస్బీఐ హెడ్ ఆఫీస్ భూమికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం అయితే చేద్దాం అనుకుంటున్నారు. ఈ ఎస్బీఐ హెడ్ ఆఫీస్ వచ్చేసి పద్నాలుగు అంతస్తులతో అయితే నిర్మిస్తారు. దీనికి దాదాపు లక్ష చదరపు గజాల ల్యాండ్ అయితే ఉంది. ఆ ల్యాండ్ మొత్తం మీరు చూడొచ్చు ఇక్కడ నుండి. Amaravati లో మొత్తం పన్నెండు బ్యాంకులకు సంబంధించి హెడ్ ఆఫీసుల నిర్మాణం కోసం ఒకేసారి శంకుస్థాపన కార్యక్రమం చేద్దామని అయితే అనుకుంటున్నారు. ఈ పన్నెండు బ్యాంకుల్లో కోస్టల్ బ్యాంక్కి zero point four zero acres land, ఎల్ఐసికి zero point four zero acres land, Central Bank of ఇండియాకి zero point four zero acres land, నాబార్డ్కి ఒక ఎకర్ ఎకరా ల్యాండు, అలాగే న్యూ ఇండియన్ అస్యూరెన్స్ కార్పొరేషన్కి zero point four zero acres land, A P గ్రామీణ బ్యాంకుకి రెండు ఎకరాల ల్యాండు, ఎస్బీఐకి మూడు ఎకరాల ల్యాండు, ఇండియన్ బ్యాంక్కి zero point four zero acres land, ఇంకా బ్యాంక్ ఆఫ్ ఇండియాకి zero point four zero acres land, Bank of బరోడాకి zero point four zero acres land, Union బ్యాంక్కి zero point four zero acres land, అలాగే కెనరా బ్యాంక్కి కూడా zero point four zero acres land అయితే కేటాయించారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది seed access road, E three road అంటారు. అంటే సీడ్ యాక్సెస్ రోడ్ దాటిన తర్వాత మనకి ఎన్ ఎన్ టెన్ రోడ్ అయితే కనెక్ట్ అవుతుంది. ఆ N ten E three road junction దగ్గరలోనే ఈ ల్యాండ్ అలొకేట్ అయితే చేశారు. ఈ ఏరియాలో మొత్తం ఐదు బ్యాంకులు ప్లస్ ఈ ఎస్బీఐ బ్యాంకు మొత్తం ఆరు బ్యాంకులు వస్తాయి. అలాగే కొంచెం దగ్గరలోనే మిగతా బ్యాంకులు అంటే ఏపీ గ్రామీణ బ్యాంక్ కానీ, నాబార్డ్ కానీ, సెంట్రల్ బ్యాంక్ కానీ, కోస్టల్ బ్యాంకు అవన్నీ వస్తాయి దగ్గరలోనే. ఇక్కడ నుండి సీడ్ యాక్సెస్ రోడ్డు ఒకవైపు, అలాగే రైట్ సైడ్లో ఉద్దండరాయనిపాలెం విలేజ్ కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ నిర్మిస్తున్న ప్రతి ఒక్క భవనం ఆధునిక సౌకర్యాలతో నిర్మాణం చేద్దామని అయితే అనుకుంటున్నారు. అంటే Amaravati రాజధాని ప్రాంతంలో ఒకే కేంద్రంలో ఫైనాన్షియల్ జోన్ అయితే ఏర్పాటు చేస్తారు. దీని ద్వారా ఏంటంటే పెట్టుబడులు కానీ, రుణాలు కానీ, కార్పొరేట్ లావాదేవీలకి సౌకర్యవంతంగా అయితే ఉంటుంది. ఇంకా రుణాలు, ప్రభుత్వ పథకాల నిధులు పంపిణీ కానీ, కస్టమర్ సేవలు కూడా చాలా వేగవంతంగా అవుతాయి. Amaravati ఆర్థికంగా కానీ, బ్యాంకింగ్ రంగానికి కానీ నూతన శక్తిగా శక్తి కేంద్రంగా అయితే రూపుదిద్దుకోబోతుంది.
ఇక్కడ నుండి మొత్తం చూడండి ప్రాంతం ఎలా కనిపిస్తుందో. ఇక్కడ నుండి దూరంగా కనిపించే ఊరు వచ్చేసి మోడుగులంకపాలెం అంటారు. అంటే మోడుగులంకపాలెం ఉద్దండరాయనిపాలెంకి మధ్యలోనే ఈ ల్యాండ్ అలొకేట్ అయితే చేశారు. దీని సరౌండింగ్స్ లో మొత్తం ఎల్పిఎస్ లేఅవుట్లు అయితే వస్తాయి. ఈ ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించి ఇప్పుడు ఎస్బీఐ బ్యాంకుకు కానీ ఈ ఐదు బ్యాంకుల మధ్యలో ఒక రోడ్డు వస్తుంది. అది పదిహేడు మీటర్ల వెడల్పు వెడల్పుతో అయితే ఉంటుంది. అలా ఈ ఈ ఐదు బ్యాంకులకి పక్కన ఇటువైపు ల్యాండ్ కనిపిస్తుంది చూసారా, అటు ఐదు మీటర్ల వెడల్పుతో రోడ్డు అయితే ఉంటుంది. ఈ బ్యాంకులకి బ్యాక్ సైడ్ లో ఇరవై ఐదు మీటర్ల రోడ్డు అయితే వస్తుంది. ఇంకా సీడ్ యాక్సెస్ రోడ్డు వచ్చేసి అరవై మీటర్ల రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటుంది. అంటే కనెక్టివిటీ పరంగా ఈ రోడ్స్ కూడా మీరు చూడొచ్చు. అంటే ఇంటర్నల్ గా రోడ్స్ వస్తున్నాయి, ఇంకా మెయిన్ గా ట్రంక్ రోడ్ కూడా మీరు చూడండి. కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ఇది ఏంటంటే సీడ్ యాక్సెస్ రోడ్డు మనకి నేషనల్ హైవే సిక్స్టీన్ కి అయితే కనెక్ట్ అవుతుంది. అది కనకదుర్గమ్మ వారధి దగ్గర. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అని ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.